ప్రపంచంలో ఎన్ని బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయంటే ఎవరైనా టక్కుమని ఏ, బి, ఏబి, ఓ అని సమాధానం చెప్తారు. అయితే మనుషుల్లో కేవలం ఈ నాలుగు బ్లడ్ గ్రూప్స్ మాత్రమే ఉంటాయని బండగుర్తు. అయితే కేవలం ఇవి నాలుగు మాత్రమే బ్లడ్ రకాలు అనుకుంటే ఇక నుంచి పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు మరో కొత్త రకం బ్లడ్ గ్రూప్ వచ్చేసింది. అంతేకాదు, ప్రపంచంలో కేవలం అంటే కేవలం ఐదారుగురి బ్లడ్ గ్రూప్ అది. అందుకే దాన్ని శాస్త్రవేత్తలు గోల్డెన్ బ్లడ్ అని నామకరణం చేశారు. ఇక మన దేశంలో తాజాగా ఈ గోల్డెన్ బ్లడ్ గ్రూప్ ఓ మహిళలో కనుగొనటం జరిగిందట. ఇంతకీ కొత్త బ్లడ్ గ్రూప్ చరిత్ర ఏంటి, ఎలా ఈ గ్రూప్ ఫామ్ అయింది, ఆ బ్లడ్ గ్రూప్ ఉన్నవాళ్లు ఎవరికి బ్లడ్ ఇవ్వొచ్చు, ఇవన్నీ ఇంట్రెస్టింగ్ థింగ్స్ తెలుసుకోవాలనుకుంటే let's watch the story. A, B, A B, ఓలే కాదు, ఇప్పుడు కొత్త రకం గోల్డెన్ బ్లడ్ గ్రూప్ వచ్చేసింది. ప్రపంచంలో ఓ ఐదుగురిలో మాత్రమే ఈ గోల్డెన్ బ్లడ్ గ్రూప్ ఉంది. ఇక ఐదుగురిలో నుంచి ఒకరు మన దేశానికి చెందిన మహిళ. ఈ విషయం తాజాగా బయటపడింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ అరుదైన రక్తపు గ్రూప్ ఢిల్లీలోని గ్రేటర్ కైలాష్ టూలో ఉన్న ఫోర్టీస్ లా ఫేమ్ ఆసుపత్రిలో కనుగొనటం జరిగింది. అక్కడి బ్లడ్ స్టోరేజ్ నిపుణుడు షకీల్ అహ్మద్ దృష్టిలోకి వచ్చింది ఈ బ్లడ్ గ్రూప్. ఓ ముప్పై ఏళ్ల మహిళ ఈ ఆసుపత్రికి పరీక్షలు, చికిత్స కోసం వచ్చింది. దీంతో ఆ మహిళ బ్లడ్ గ్రూప్ను చూసి వైద్యులు షాక్ తిన్నారు. వైద్యులు ఈ బ్లడ్ గ్రూప్ను ప్రపంచంలోనే అత్యంత అరుదైన బ్లడ్ గ్రూప్లలో ఒకటైన ఆర్హెచ్ నల్ లాంటిదిగా భావిస్తున్నారు. దీన్నే గోల్డెన్ బ్లడ్ గ్రూప్గా పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా కేవలం నాలుగు నుంచి ఐదు మందికి మాత్రమే ఈ గోల్డెన్ బ్లడ్ గ్రూప్ ఉంది. మహిళ blood group A, sub group B. దీనిని పరిశోధన కోసం తమ ఆసుపత్రిలోని ఉన్నత స్థాయి కేంద్రానికి పంపగా ఇది ఏ బ్లడ్ గ్రూప్లోని ఒక సబ్ గ్రూప్ అని కనుగొన్నారు. ఇది A three B blood group అని గుర్తించారు. A one, A two blood గ్రూపులు ఉన్నట్లే ఇది ఏ త్రీ అయి ఉండవచ్చని, దీనికి బి బ్లడ్ గ్రూప్ను ఎక్కించవచ్చని తెలిపారు. అయితే ఈ బ్లడ్ గ్రూపుపై ఉన్నత స్థాయి కేంద్రంలో పూర్తి స్థాయి పరిశోధన జరుగుతోంది. పరిశోధన పూర్తయిన తరువాతే ఈ బ్లడ్ గ్రూప్ ప్రపంచవ్యాప్తంగా ఎంతమందికి ఉందో చెప్పటం జరుగుతుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా కొత్త బ్లడ్ గ్రూప్స్ వెలుగులోకి వస్తున్నాయని పరిశోధకులు చెప్తున్నారు. ఈ కొత్త బ్లడ్ గ్రూపులు ఎందుకు ఏర్పడుతున్నాయి, దీని వెనుక కారణం ఏంటనే దానిపై ప్రపంచవ్యాప్తంగా పరిశోధన జరుగుతోంది. దీని వెనుక మారుతున్న పర్యావరణం ఒక కారణం కావచ్చని, లేదా కొత్త తరంలో ఈ కొత్త బ్లడ్ గ్రూపులు ఎక్కువగా కనుగొనబడుతున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. లేదంటే ఇంతకు ముందు రక్తం గురించి ప్రతి చిన్న సమాచారాన్ని అందించగల అధునాతన సాంకేతికత లేకపోవటం కూడా ఒక కారణం కావచ్చని చెబుతున్నారు.
ఇప్పుడు ఉన్నత స్థాయి కేంద్రాలు సూక్ష్మంగా పరిశోధనలు చేస్తున్నాయి. ఈ కారణంగానే అత్యంత చిన్న బ్లడ్ గ్రూపులు వెలుగులోకి వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ముప్పై నుంచి నలభై కొత్త బ్లడ్ గ్రూపులు ఉన్నాయని ఫోర్టిస్ లా ఫేమ్ ఆసుపత్రి బ్లడ్ స్టోరేజ్ నిపుణుడు షకీల్ అహ్మద్ తెలిపారు. మనకి కేవలం నాలుగు రకాలు మాత్రమే తెలుసని, ఎందుకంటే ఇవి అత్యంత సాధారణ బ్లడ్ గ్రూపులు అన్నారు ఆయన. వీటన్నిటితో పాటు లూథరన్ అనే మరో బ్లడ్ గ్రూప్ కూడా ఉందని ఆయన చెప్పారు. దీంతో పాటు డఫీ బ్లడ్ గ్రూప్ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా చర్చిస్తోన్న ఆర్హెచ్ నల్ బ్లడ్ గ్రూప్ ఇప్పటివరకు కేవలం నలభై ఐదు మందిలో మాత్రమే ఉందన్నారు. ఈ వ్యక్తులు Japan, Colombia, Brazil, America, Ireland వంటి వివిధ దేశాల్లో నివసిస్తున్నారన్నారు. ఈ బ్లడ్ గ్రూప్లతో పాటు ముంబైలోనే కనుగొన్న బొంబాయి బ్లడ్ గ్రూప్ చాలా ప్రసిద్ధి చెందింది. దీంతో పాటు small C, capital C blood group ఈ బ్లడ్ గ్రూపులు ఉన్నాయి. దీంతో మున్ముందు పరిశోధనల్లో మరిన్ని బ్లడ్ గ్రూప్స్ వెలుగులోకి వచ్చే అవకాశాలున్నాయి.